ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. చాలా మంది జనవరి 1వ తేదీ నాడు కొత్త సంవత్సరంగా భావిస్తారు. కానీ మన తెలుగు తేదీ ప్రకారంగా మనకి ఉగాది పండుగ రోజు నుండి మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఆదోని పట్టణ ప్రజలకు, మా నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కొత్త సంవత్సరం సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు అంటూ శుభాకాంక్షలు తెలిపిన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
నియోజకవర్గ ప్రజలను కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్కే కొత్త సంవత్సరంగా భావిస్తారు చాలామంది. కానీ మనకి అంటే తెలుగు దీని ప్రకారంగా మనకి ఉగాది నుంచే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఇప్పుడు మనం ఘనంగా ఈ పండుగ జరుపుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు కాబట్టి ఆ భగవంతుని ఆశీర్వాదం మన అన్ని కుటుంబాలకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతుంది. కొత్త సంవత్సరంలో అందరూ కూడా అన్ని కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతాను. మీ అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే క్రోధినామ సంవత్సరం అనేది చెప్పరా అన్నారు కాబట్టి చెప్పలేకపోయినాను. క్రోధి అంటే చాలా భయంకరంగా ఉంటుంది, అందుకే క్రోధినామ సంవత్సరం చెప్పలేదు. ఉగాది అని చెప్తా ఉన్నానంటే అది చెప్పరాదని చెప్పినారు కాబట్టి నేను చెప్పలేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.